Suryakantham గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో వెంకటాపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించారు. ఈమెకు ఆరు సంవత్సరాల వయసు ఉన్న సమయంలోనే తన తండ్రిని కోల్పోయారు. దీంతో సూర్యకాంతం గారు తన పెద్దక్క బావగారి దగ్గర మాత్రమే పెరిగారు. సినిమాల మీద ఇష్టంతో తన తల్లిని తోడుగా తీసుకుని మద్రాసుకు వెళ్లారు. అలా పంతొమ్మిది వందల నలభై ఆరులో నారద నారది అనే చిత్రంలో మొదటిసారిగా నటించారు సూర్యకాంతం గారు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన గుండమ్మ కథ సినిమాతో ఆమె కెరియర్ మారిపోయింది. అలాంటి సమయంలోనే హైకోర్టు జడ్జి చలపతిరావుని పంతొమ్మిది వందల యాభైలో పెళ్లి చేసుకున్నారు సూర్యకాంతం గారు. సూర్యకాంతం గారు చివరగా నటించిన చిత్రం ఎస్పి పరశురాం. తను వెండి తెరపైన గయ్యాలి అత్తగా పేరు పొందిన నిజ జీవితంలో మాత్రం చాలా హుందాగా ఉండేవారట. ఒక చిత్రంలో చిత్తూరు నాగయ్య గారిని తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ సన్నివేశంలో ఆమె ఆయన కాళ్ల మీద పడి క్షమాపణలు చెప్పి తర్వాత నటించారట. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి అగ్రహీరోలతో నటించిన గుండమ్మ కథ అనే టైటిల్ని పెట్టి విజయం సాధించడం అంటే అంత ఆషామాషి విషయం కాదట. సూర్యకాంతం గారి వల్లే ఆ సినిమా మంచి విజయం అందుకుంది అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సమయంలో సూర్యకాంతం గారు కారులో వెళ్తుంటే ఒక గ్రామం దగ్గర ఒక మహిళ సూర్యకాంతం గారిని నిలబెట్టి, ఏం తల్లి, ఎంతమంది కాపురాలను కూల్చుతూ ఉంటావు, ఎంతమందిని విడగొడతావు, నీకు పని లేదా, హాయిగా కారులో తిరుగుతున్నావు అంటూ ప్రశ్నించడంతో ఆశ్చర్యపోయిందట. ఎంతమంది ఉసురు పోసుకుంటూ ఉంటావు అని ఆ మహిళ తిట్టడంతో సూర్యకాంతం గారు భయపడిపోయారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.